ఏమేమి తెచ్చారు?
పండు చేప, పండుగప్ప, పచ్చి రొయ్యలు.
పండుగొప్ప, ఓకే, పచ్చి రొయ్యలు, రొయ్యలు, చేపలు. అంటే మాకు రొయ్యలు మార్కెట్లో కొన్నా ఒలిచేసి ఇస్తారనమాట అండి. అబ్బో చాలా పెద్ద పండుగొప్పగా మొక్కలు తెలుస్తుందిగా.
నాలుగు కేజీలు
రండి, దయచేయండి సార్. ఉండండి, దాకలు తెస్తాను. ఇటు వేసేస్తే వరం వస్తే కానీ కడగటానికి లేదు. మన ఫ్యామిలీలో వెజిటేరియన్స్ ఉంటే ఏమీ అనుకోకండి, ఈరోజు నాన్ వెజ్ కర్రీస్ అనమాట. నా మేనకోడలికి రొయ్యలు చేపలు అంటే ఇష్టం. తను వచ్చే ముందే అన్ని రకాలు వండి పెట్టత్తా నన్ను అంది. రోజు ఇళ్ళ మరి తీసుకుంటే ఇప్పుడు సరిగ్గా రావట్లేదండి. అందుకనే మా వారు పాతపాడని మాకు దగ్గర గ్రామం అనమాట, అక్కడి నుంచి తెప్పించారనమాట అండి. రొయ్యలు ఐదు కేజీలు, చేప పండుగొప్ప చేప ఐదు కేజీలు చేప అంటండి. అక్కడ కొంచెం మాకంటే చౌకగా కూడా ఇస్తారు. చేప వెయ్యి రూపాయలు, రొయ్యలు వెయ్యి రూపాయలు. అలానే మార్కెట్లోనే వీటిల్ని చేపని కట్ చేయించి రొయ్యల్ని చేయించి తెచ్చారనమాట. చేప కట్ చేసినందుకు వంద రూపాయలు తీసుకున్నారంట, రొయ్యలు ఒలిచినందుకు కూడా వంద రూపాయలు తీసుకున్నారంటండి. ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మీరే ఒలిచారా మీరే కట్ చేశారా అని మీకు డౌట్ వస్తుంది, అందుకనే వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. వీళ్ళంతా చూడండి, తలాక ఫోను ఇచ్చుకుని ఏసీ వేసుకుని కూర్చున్నారు. ఇక్కడేమో వీళ్ళు రకరకాలు చేస్తున్నారు. రొయ్యల్లోకి చూడండి ఏమేమి తెచ్చారు. గోంగూర
గరాటేదమ్మా.
తీసానండి, వంకాయలు, చింత చిగురు. మీకు ఇంకోటి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి తెలగపిండిది. తెలగపిండి నేను ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, మా భీమవరం స్పెషల్ అనమాట అండి తెలగపిండి. హైదరాబాద్ పిల్లలకి అస్సలు తెలియదు. ఎప్పుడు బందర్లో తినుంటావే నువ్వు.
అది ఎలాగ నూనె ఇది ఇలా చూడు నా వంక అది.
అంతే అండి. ఆయిల్ తీయటం అనమాట. చెప్పానుగా ఈ టాటా ఆయిల్స్ తెచ్చుకుంటాం కదండి, ఇవి క్యాన్లోకి తీసుకుంటూ ఉండాలి. ఇది వేరుశనగ నూనె ఫైవ్ లీటర్స్ రాజా ఇది. నువ్వుల నూనె త్రీ లీటర్స్ తెప్పిస్తామన్నమాట. టాటా ఆయిల్స్ ఆన్లైన్లో పెట్టేస్తాము. ఇదిగోండి రొయ్యలు ఆయిల్ ఇచ్చటానికి పెట్టేశాం కదా, దీనిలో ఇంకేం వెయ్యం, జస్ట్ పెట్టేసి కొంచెం పసుపు వేసేస్తాం ఫస్ట్. ముందే సాల్ట్ వేస్తే నీళ్లు బాగా ఊరిపోతాయి అన్నమాట, అందుకని సాల్ట్ వేయం, ఉప్పు వేయం ఫస్ట్. నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేస్తాం. ఇదిగోండి ఇవేమో పండుగొప్ప చేప ముక్కలు, పెద్ద చేప ఫోర్ కేజెస్ ఉన్నదంటండి చేప, అంటే పెద్ద చేప అనమాట. పండుగొప్ప మనకి సముద్రం చేప పండుగొప్ప అనేది.
మాకు ఇక్కడ చేపల చెరువుల్లో పెంచేయేమో ఎక్కువగా శీలావతులు పెంచుతారు అనమాట అండి. ఇదిగోండి చేపని కట్ చేయించేది కూడా వీడియో తీశారు, పిల్లలు చూస్తారని. వీళ్ళకి తెలియదు కదా రజిత వాళ్ళకి, పిల్లలకిను. మా వారు ఫోన్లో కట్ చేసేది తీయించారు, పెడతాను ఉండండి. అయ్యి ఇలా చూడండి, పెద్ద చేపల దాకా దాని మీద దానికి గరిట మూత, దాని మూత తీసావా? మూత ఇచ్చేయి ఇచ్చేయి, మూత కూడా కావాలి. ఇవి మన ఫ్యామిలీ మెంబర్స్ విజయవాడ నుంచి తెచ్చిచ్చారండి. అప్పుడు వీడియోలో కూడా చెప్పాను, మీకు గుర్తుందా అండి? అమ్మ మీరు ఎక్కువ చేపల కూర వండుకున్నప్పుడు ఇది యూజ్ చేయండి అని తెచ్చిచ్చారు. ఏమండి thank you అండి. వారి వారి పేరు కూడా ఇక్కడ రాసి ఇచ్చారు, అన్నపూర్ణ గారు. అన్నపూర్ణ గారు, మానవ అన్నపూర్ణ గారు తెచ్చిచ్చారు అనమాట. Thank you అండి అన్నపూర్ణ గారు, మీ పేరే అన్నపూర్ణ, అన్నపూర్ణ అమ్మ ఇచ్చారు. Thank you అండి, thank you very much. చూడండి ఏం జరుగుతుంది, పిల్లలకి పెద్ద పని అప్పచెప్పాను, గోంగూర ఒలిచే పని. వాళ్ళకి సరదాగా ఉంది, ఒలుస్తున్నారు. శనిబాబు, శనిమా, శను త్వరగా ఆమె తినేసేయి నాన్న. అదిగో గోంగూర లీవ్స్ కట్ చేయి
అదిగో వాళ్ళు చూడు అందరు ఏం చేస్తున్నారు.
నువ్వు కూడా. మనం తర్వాత ఆడుకుందాం.
వెళ్ళి హెల్ప్.
వారం అయ్యో హెల్ప్ చేస్తుంది. ఇక నేను వెళ్ళి ఇప్పుడు వంటలోకి దిగుతాను అనమాట అండి. ఇదిగోండి పొయ్యి మీద పెద్ద దాకా పెట్టేసాము. ఇక ముక్కలకేమో కొంచెం ఉప్పు కారం పట్టించి ఉంచామన్నమాట. ఒక ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయని పేస్ట్ చేసాము, గ్రేవీ అవుతుందని. మిగతా ఏమో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేపేయటమే. ఇదిగో మొత్తానికి అన్నీ రెడీ. ఇదేమో చేపల ఇగురు, ఇదేమో చింతకాయ రొయ్యలు, ఇదేమో గోంగూర రొయ్యలు. ఈవేళ కూరలు ఇవి అన్నమాట.
హలో, ఏం చేయదుగా ఇది.
ఏం చేయదు. తెలగపిండి పచ్చి రొయ్యలు వండుతున్నానండి. చాలా సింపుల్గా వండేస్తాం అన్నమాట ఈ కర్రీ. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేపేసుకోవాలి ఫస్ట్.
రొయ్యలు కూడా వేసి వేపేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపి ఉప్పు కారం పసుపు వేసి ఎసరు పెట్టేసాం. అంటే ఒక డబ్బా తెలగపిండికి రెండు డబ్బాలు నీళ్ళు వేస్తాం అనమాట అండి. వేసి ఇలా పెట్టేస్తే అవి తెరిలిన తర్వాత ఈ పౌడర్ వేసేయటమే, తెలగపిండి పొడి ఉప్మాలాగా అనమాట, అట్లా అవుతుంది. ఇదిగో తెరులుతుంది. ఈ పౌడర్ని ఇలా వేసేసుకోవటమే అంతే. మనం ఉప్మాలోకి ఎలా వేస్తాం రవ్వని, అలాగా వేసేసుకోవటమేనమాట. ఇదేం వండ కట్టేయటం అటువంటిది కూడా ఏమి ఉండదు. మాకు ఐడియా ఉంటుంది కాబట్టి నేనేం కొలుచుకోలేదు. ఓ డబ్బా ఈ నీళ్ళకి సరిపడినంత వేసేస్తాను అనమాట అండి. సన్న మంట పెట్టి మూత పెట్టేస్తే ఉడికిపోతుంది అనమాట, అంతే అండి. మొత్తం వాటర్ లేకుండా పొడి పొడిగా అయిపోయింది చూసారా. ఇలా అయిపోయిన తర్వాత కట్టేసుకుని పోపు బాగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తామన్నమాట అండి ఈ తెలగపిండి కూరలో. ఇక పోపు వేసేసి అమ్మ గుమ్మని వస్తుంది వాసన. ఇంతే అండి, అయిపోయింది కూర. గోరింటాకు నరసమ్మ గోరింటాకు కొమ్మలు తెచ్చింది అనమాట, తనే ఒలిచింది. ఒలిస్తే ఇదిగో ఇప్పుడు మిక్సీ వేస్తున్నాము. ఇంకా చూడండి చూడండి ఎంత గ్రీన్గా ఎలాగుందో. అబ్బో ఇలా వేలు పెట్టడమే పండిపోతుంది. అమ్మా
ఏంద్రా ఎవరో బండి పడేశారంట. ఆపనా?
చూడండి ఎన్ని కౌస్ వచ్చినాయో చూడండి. One two three. ఇప్పుడు ఈ ట్రిప్లో వచ్చినాయి అనమాట. మన ఇంటికి కృష్ణ వచ్చాడని వీటికి కూడా అర్థమైపోయినట్టు. కొట్టుకోవద్దు, ఈ రెండు కొట్టుకుంటున్నాయి. ఏయ్ కొట్టుకోవద్దు.
No fighting, buddy.
A buddies don't fight buddies అంట ఆడు. బాబాయ్ ఎన్ని ఆవులు వచ్చినాయి చూడు. అదే కృష్ణుడు వచ్చాడని తెలిసినట్టుంది. అగో చూసుకో, దూకొచ్చాయి అక్కడ గోడ దూకొచ్చాయి.
తలెత్తుందంట అమ్మ, వీడిది పట్టుకొని చూడు తలెత్తుంది అంట.
ఏంటి రాత్రి రావాలి కదా.
తెచ్చుకున్నావా? అది పెరుగు పెట్టుకో, పెట్టుకుని బ్యాగ్లో పెట్టేసుకో. మా ఇంటికి ఎవరొచ్చినా స్వీటు, హాట్లు ఇవన్నీ కూడా ప్యాక్ చేయించి పంపిస్తాను కదండి. మా వారు రజితాన్ని తీసుకెళ్ళి దానికి కావాల్సినవి తీసుకోమన్నారు. చక్కెరకేళీలు దొరకవన్నమాట రజిత వాళ్ళకి. చక్కెరకేళీలు, ఏయో స్వీట్లు, హాట్లు ఇవన్నీ కూడా తెచ్చుకున్నది. మచిలీపట్నం నుంచి హల్వా ఇవన్నీ తెచ్చుకున్నాం కదండి. లడ్డూలు, బందరు లడ్డూలు, బందరు హల్వా అవన్నీ కూడా ప్యాక్ చేసుకుంది. ఇంకా గోరింటాకు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను అనమాట అండి. ఆ ఆకు, అట్లనే తెలగపిండి కూడా తెప్పించాను ఒక ప్యాకెట్. హైదరాబాద్లో దొరకదనమాట వాళ్ళకి ఆ తెలగపిండి. ఇలాంటివన్నీ కూడా ప్యాక్ చేసి ఇచ్చాను అనమాట అండి. ఇవన్నీ మేము మా ఇంటికి వచ్చిన వాళ్ళకి అది ఒక రిటర్న్ గిఫ్ట్ అనుకోండి, అంతే. <laughs> అలానే రజిత సంక్రాంతిలో మేము తీసుకున్న చీరలు తను ఇష్టపడింది అనమాట అండి. అదే చీర కావాలని అని అంటే మొన్న మచిలీపట్నం వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. అదే చీరని తనకి బొట్టు పెట్టి పెట్టాను అనమాట అండి. కలంకారీ మంగళగిరి పట్టు చీర. మేము ఇల్లు కట్టుకున్న తర్వాత నా మేనకోడలు రావటం ఇదే ఫస్ట్ అనమాట అండి. తను వర్కింగు, వాళ్ళ హస్బెండ్ వర్కింగు, పిల్లల చదువులు, టెన్త్లు ఇలా కదండి, కొద్దిగా ఎప్పుడూ బిజీగానే ఉంటారనమాట. హైదరాబాద్ వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంట్లో నేను కలుస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉంటారు కదా.
తాత చెప్పు, వీడియో చూసావు కదా నువ్వు? కాదు,
ఇక తన బస్కి టైం అవుతోంది అని చెప్పి అందరం కూర్చొని టిఫిన్లు చేసేసామండి. నైట్ టైము టిఫిన్లే కదా, చపాతీలు అనమాట. చపాతీలు కర్రీస్ పెట్టుకుని చేసేసి ఇక రజిత బస్సుకి దింపటానికి ఈ పిల్లలందరూ మేము వెళ్తాం మేము వెళ్తామని బయలుదేరారు. నువ్వు చెయ్యి, బాబాయ్కి ఫోన్ చేసి స్కూల్ దగ్గరికి వచ్చేయమా నాను, బస్సు వచ్చేసింది వచ్చేసిందంట. ఇదిగో వచ్చేసాడు. ఏ ఇదిగో లగేజీలు చూడండి, one two three four five six seven eight nine, hand బ్యాగులతో కలిపి నైన్. వస్తా రాజా, అక్కడ వరకు వస్తాం పదండి, పిల్లలు కూడా వస్తారంట్లే పద.
వేల్స్
స్టోరీ టెల్లింగ్ ప్రేమ.
అటు చూడు బాబాయ్,
చచ్చిపోయారు, ఎవరో చచ్చిపోయారంట వేల్స్ తీసుకెళ్ళి.
అగో బాబాయ్ చూడు, బాబాయ్ చూడు,
అటు చూడు, బాబాయ్కి హాయ్ చెప్పు.
అగో
ఓకే,
అంటే
కాపాడారు.
ఫోటో తీస్తున్నావా వీడియో తీస్తున్నావా?
తెలుగు
వీడియోనే.
అయితే బాయ్ చెప్పండి అందరూ. బాయ్.
మా రాజమ్మాటకి బాయ్. అయ్యో, మన పాత కారు ప్రేంబాబు ఫ్రెండ్స్ వేసుకెళ్ళారనమాట. ఆ కారు వచ్చేంత వరకు వెయిటింగ్. తీరా చూస్తే రజిత వాళ్ళ బస్సు వచ్చేసి బస్సు నుంచి ఫోన్ కాల్ కూడా వచ్చింది. సెంటర్లో ఆగున్నది బస్సు, మీరు ఇంకా రాలేదేంటండి అని చెప్పి. సరే మేము నెక్స్ట్ స్టాప్లో ఎక్కుతాము అని చెప్పాము. ఎందుకంటే మన కారు ఇంకా రాలేదనమాట అండి. అప్పటి వరకు పిల్లలందరూ మేము వెళ్తాం, సెండ్ ఆఫ్ ఇవ్వటానికి మేము వెళ్తాం అని తయారైన వాళ్ళు గబ్బ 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 ఇంకా సామాన్లు ఎక్కించి రజితను పిల్లలు మాత్రమే తీసుకుని బయలుదేరారనమాట అండి. ఇంకా పిల్లలందరూ కూడా ఎవరు వెళ్ళలేదు. మా ఇంటికి ఎవరొచ్చినా, భీమవరం ఎవరొచ్చినా కూడా అండి, మా పుట్టింటి వాళ్ళు ఒకటి అంటూ ఉంటారు, ఆనంద్ ఎప్పుడు కూడా వెళ్ళేటప్పుడు పరుగులు పెట్టిస్తాడే, పరిగెత్తే ట్రైన్ని పరిగెత్తే బస్సుని ఎక్కిస్తూ ఉంటాడు, ఇది ఆనవాయితీగా వస్తుంది భీమవరంలో అని చెప్పి వదిన వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉంటారనమాట. ఈరోజు కూడా అదే నిజమైందండి. ఎంత మేము ముందుగా ప్రిపేర్ అయినా సరే ఈ కారు వచ్చేసరికి ఆలస్యమైంది. బస్ వాళ్ళు అప్పటికే రెండు మూడు సార్లు ఫోన్ చేసేసారనమాట. మా వారు చెప్పారు ఒక్క టూ మినిట్స్లో వస్తున్నారు, ఆగండి వెయిట్ చేయండి అని చెప్పారు. మా వారికి ఇంచుమించు అందరు తెలిసిన వాళ్ళే ఉంటారులేండి, సరే నెక్స్ట్ స్టాప్లో ఎక్కుతారు ఏం పర్లేదు అని చెప్పారు అనమాట. ఇక ఈ విధంగా రజిత వాళ్ళు బయలుదేరారండి.
బస్ మిస్ అయిపోవాలి, బస్ మిస్ అయిపోవాలి. హెల్ప్. నేను వెళ్ళాను, నేను వెళ్ళట్లే, పర్లే.
నా మేనకోడలు పిల్లలు బయలుదేరుతూ ఉంటే కొంచెం బాధగా అనిపించింది. వచ్చే సంవత్సరం కూడా రండమ్మా తప్పకుండా సెలవులు ఇచ్చినప్పుడు ఈసారి అంకుర్ గారు కూడా రావాలి అని చెప్పాను. అంటే మా రజిత హస్బెండ్ అనమాట. తప్పకుండా వస్తాం అత్త అని చెప్పింది. మన ఆనంద నిలయానికి ఎవరు వచ్చినా సరే అండి, వాళ్ళని సంతోషంగా చూసి పంపించటం, అలానే వాళ్ళకి నచ్చిన కూరలు అవన్నీ వండి పెట్టడం, అలానే వాళ్ళకి నచ్చిన ఏయో దొరకనివి ఉంటాయి కదా అవన్నీ కొని పెట్టడం, వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి పంపించడం, ఇవన్నీ కూడానండి ఏదో నా పుట్టింటి తరపు వాళ్ళు వస్తేనే చేస్తానని కాదండి. అత్తింటి వారు వచ్చినా, పుట్టింటి వారు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, బంధువులు వచ్చినా, ఎవరు వచ్చినా సరే మా ఆతిథ్యం ఇలానే ఉంటుందండి. మన ఆనంద నిలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి. వారి సంతోషంలో నా ఆనందాన్ని నేను వెతుక్కుంటానండి. నేను కష్టపడి సంపాదించిన రూపాయి నా వాళ్ళకి కాకపోతే ఇంకెందుకండి. ఇక్కడ నా వాళ్ళు అంటే నేను, నా పిల్లలు మాత్రమే కాదండి, నా కుటుంబ సభ్యులందరూ కూడా నా వాళ్ళే. ఆ రూపాయి వాళ్ళ కోసం ఉపయోగించినప్పుడు నాకు చాలా గొప్ప సంతృప్తి లభిస్తోందండి. భగవంతుని దయ వల్ల ఇది ఎప్పటికీ ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.